నరక చతుర్దశి నరకయాతనల నుండి రక్షించమని యముడి ప్రీతి కొరకు మరియు పితృదేవతల ప్రీతి కొరకు ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా అన్ని దీపాలను వెలిగించాలి. నరకుడు చనిపోయిన రోజు కూడా ఇదే రోజు. నేటి అస్సాంను పాలించే నరకుడు నరరూప రాక్షసుడు, దేవి ఉపాసకుడు. కానీ దేవిని వామాచారంలో క్షుద్ర పూజలు చేసి అనేక అద్భుత శక్తులను సంపాదించి దేవతలను కూడా ఓడించాడు. వాడు ప్రతి అమావాస్య పౌర్ణమికి నవయవ్వన రాజకన్యలను దేవికి బలి ఇచ్చేవాడు, కాముకత్వంతో అనుభవించేవాడు. నరకుని చెరసాలలో వేలాది అందమైన మహిళలు బందీలుగా ఉండేవారు. అది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే. ఆది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే ఈ నరకుడు. తామస ప్రవృత్తితో జన్మించాడు. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి గరుడారూఢుడై వచ్చి శక్తి ఉపాసకుడైన నరకుని శక్తి సహకారంతో సంహరించాడు. నరకుని పీడ విరగడైంది. కావున ఇది నరక చతుర్దశి.